గాజువాక వైసీపీలో వర్గ విభేదాలు, గ్రూపు రాజకీయాలు, ఎమ్మెల్యే అభ్యర్థి ప్రకటన నేపథ్యంలో ఆ పార్టీ నుంచి పలువురు వలసబాట పట్టారు. జీవీఎంసీ 74వ వార్డు కోనవానిపాలెం, వియ్యపువానిపాలెం, దల్లివానిపాలెం గ్రామాలకు చెందిన సుమారు 100 మంది యువకులు కోన అప్పలరాజు, మొల్లి దేవా నేతృత్వంలో తెదేపాలో చేరారు. పాత గాజువాక పార్టీ కార్యాలయంలో వీరందరికీ టీడీపీ విశాఖ పార్లమెంట్ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు కండువాలు వేసి సాదరంగా ఆహ్వానించారు. తెదేపా విధానాలు నచ్చి అనేక మంది పార్టీలో చేరేందుకు ఆసక్తి చూపుతున్నారని అన్నారు. గాజువాకలో వైసీపీ ఖాళీ అవుతుందని జోస్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కావచ్చు, ఆ సైట్ల రిజిస్ట్రేషన్ విషయంలో కావచ్చు, లేకపోతే ఆ మెయింటెనెన్స్ జాబ్స్ విషయంలో కావచ్చు, అలాగే పర్మనెంట్ టెక్నీషియన్ జాబ్ విషయంలో కావచ్చు, చాలా పారదర్శకంగా తెలుగుదేశం పార్టీ వ్యవహరించి ఆ ఉపాధి అవకాశాలు కల్పించడంలో కీలక పాత్ర పోషించిందన్న సంగతి మీ అందరికీ తెలిసిందే. దానికి ఆకర్షితులై ఈరోజు భారీ సంఖ్యలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వ పటిమని, లోకేష్ బాబు యొక్క పట్టుదలని చూసి కూడా ఈరోజు రావడం జరిగిందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. మరి ఇందులో మరి సోదరులు సీనియర్ నాయకులు పల్లా శ్రీని గారు, అలాగే బొండా జగన్ గారు, వార్డు ప్రెసిడెంట్ అయినటువంటి గంగరాజు గారు, అలాగే ఈ దగ్గరుండి నడిపిస్తున్నటువంటి మా ప్రసాద్ శ్రీని గారికి, అలాగే మా సోదరుడు డిప్యూటీ ఫ్లోర్ లీడర్ అయినటువంటి గంధం శ్రీని గారికి, కార్పొరేటర్, అలాగే బొల్లి పెంటరాజు గారికి, అలాగే మా కొండబాబు గారికి, సీనియర్ నాయకులందరికీ కూడా, అప్పలనాయుడు గారికి, వాళ్ళు చిన్నవాడికి అందరూ కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. వీళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ఇంకా మేము చాలామంది భారీ సంఖ్యలో నాయకులు వచ్చి చేరుతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే గడిచిన 5 సంవత్సరాలుగా ఒక నియంత పోకడలతో ఈరోజు ఈ వైసీపీ ప్రభుత్వం ఆ తీరుని మీరందరూ చూశారు.